దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 7వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. దేవుడు ఈరోజు నిన్ను ప్రేమించి నీతో చెప్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానము, చాలా మంచి వాగ్దానము ఈరోజు మనము నేర్చుకుంటున్నాం. అందరి వలన అతడు మంచి సాక్ష్యము పొందినవాడు. అందరి వలన అతడు మంచి సాక్ష్యము పొందినవాడు. ఎంత మంచి వాగ్దానం కదా! ఈ వాగ్దానం ఎవరి కొరకు రాయబడింది అని నేర్చుకునే ముందు క్యాలెండర్ల కోసం ప్రార్థన చేస్తున్నారు, పండగల కోసం ప్రార్థన చేస్తున్నారు, అనేక మంది ప్రేరేపించబడుతున్నారు, షేర్ చేస్తున్నారు, లైక్ కొడుతున్నారని మన ఈ సువార్త అనేక మందికి మీరు ప్రకటించేవారుగా ఉన్నారని మిమ్మల్ని బట్టి ప్రభునందు ఆనందిస్తున్నాను. రైట్, ఈ వాక్యము యోహాను గారు రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయం ఉంటుంది, 12వ వచనం. పూర్తి వచనము దేమేత్రి కనుక ఈ వ్యక్తి పేరు దేమేత్రి. అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవు ఎరుగుదువు. అంటే గాయకు ఈ లెటర్ తీసుకుని వెళ్తున్న వ్యక్తి పేరు దేమేత్రి అని ఇక్కడ మనకి గ్రంథకర్తలు రాస్తున్నారు. దేమేత్రి అన్న మాటకి అర్థము, పేరుకి దిమోతెర్ వర్షిపర్, అంటే దిమోతెర్ అనే ఆ యొక్క దేవతకి వర్షిపర్గా మనం చూడగలుగుతున్నాం. అదే విధముగా ఈ దేమేత్రి మనం అపోస్తల కార్యముల్లో కూడా మనం చూడగలుగుతాం. వాక్యం నేర్చుకునే ముందు ఒక్కసారి ఇంగ్లీష్ వెర్షన్ చూసుకుని New International Version, 3 John chapter 1 verses 12. Demetrius is well spoken of by everyone, అంటే అందరి వల్ల కూడా మంచి పేరు సంపాదించుకున్నవాడు. And even by truth itself, అంటే అది సత్యమని మేము నమ్ముచున్నాం, అతని క్యారెక్టర్ కోసం చెప్తున్నారు. కనుక we also speak of him and you know that our testimony is true. మేము కూడా అతనిని బట్టి సాక్ష్యం ఇచ్చున్నాం, మేము చెప్తున్నాము అది సాక్ష్యము సత్యమని. కాబట్టి ఇక్కడ మనము నేర్చుకునే ముందు అసలు మన క్యారెక్టర్ అనేది ఎంత ఇంపార్టెంటు అంటే మన యొక్క ప్రతి వ్యక్తిత్వానికి కూడా దేవుడు ఈ యొక్క గుణగణాలు మన జీవితంలో, అంటే the principles of the life అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఎప్పుడు ఆ పరిస్థితులు బట్టి నువ్వు తల దించుతావో, ఆ పరిస్థితులకి నువ్వు కృంగిపోతావో, ఆ పరిస్థితులను బట్టి నీ భావాలు మారుతాయో, you are not standard. Whatever it might be the situations, but you should be the same. అంటే పరిస్థితులు నీకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా నీకు నువ్వుగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఆ యొక్క పరీక్షించడానికి అగ్ని వంటి శ్రమలు దేవుడు అంగీకరిస్తాడు అని మనం నేర్చుకోగలుగుతున్నాం. కనుక ఈ రోజుల్లో చాలా విషయాల్లో మన జీవితంలో సత్యము అని అంటే మనకి తెలిసింది సత్యము అంటున్నాము, కానీ నీవు నేను నమ్మే నిజము సత్యము అనుభవాన్ని బట్టి మారుతూ ఉంటుందని, ఆ యొక్క పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు ఎవరు ఎటువంటి వారో అనుభవపూర్వకంగా మనకి వస్తుందని, మనము ముఖ్యంగా నాయకత్వంలో ఈ యొక్క ఇంటిగ్రిటీ, యథార్థత అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ ఈ దేమేత్రి గురించి కొన్ని పాయింట్స్ మనం నేర్చుకుంటే, ఆ యొక్క దేమేత్రి ఆ ఎఫెసు సంఘానికి చెందినవాడని, ఈ దియోత్రెఫెస్ కూడా వెళ్తున్న ఆ యొక్క సంఘానికే కానీ అక్కడ కొంతమంది వ్యతిరేకించినట్లు మనము చూడగలుగుతున్నాం. అదే విధముగా ఈ దేమేత్రి మరి అనే పేరు అపోస్తల కార్యములు 19వ అధ్యాయం 24వ వచనంలో అర్తెమిదేవి, అది తెలుగులో అర్తెమిదేవి, ఇంగ్లీష్లో Diana, the goddess of Diana అని రాయబడి ఉంది. ఆ యొక్క మరి ఆ యొక్క అర్తెమిదేవికి కంసాలిగా విగ్రహములు చేసేవాడిగా ఉండి అందరినీ కూడా ఆ యొక్క పౌలుకి వ్యతిరేకముగా వారిని సమకూర్చి ఈ వీరు చేస్తున్న బోధల వలన మన వ్యాపారము మందగించిపోతుంది అని ఇక్కడ చెప్పబడుతున్నట్లు మనము చూడగలుగుతున్నాం. కనుక వీళ్ళు అంటారు గ్రంథకర్తలు, ఇద్దరు దేమేత్రులు, ఇతను వేరే అతను వేరే అని కొంతమంది. అయితే కొంతమంది ఏమంటారంటే ఈ అపోస్తల కార్యములో ఎఫెసు సంఘంలో ఉన్న ఈ దేమేత్రియే తర్వాత దేవుడు అతన్ని వెలుగులోకి నడిపించి అతనికి సువార్త భారము అంగీకరించినప్పుడు, అతను దేవుని విశ్వసించినప్పుడు దేవుని సువార్త కోసం వాడబడ్డాడు అని కూడా ఇక్కడ గ్రంథకర్తలు రాశారు. ఏది ఏమైనప్పటికీ ఈ దేమేత్రి పేరు మీద ఒక గొప్ప రాజు కూడా పరిపాలించినట్లు చరిత్రలో క్రీస్తు శకము 300 సంవత్సరంలో మనం చూడగలుగుతున్నాం. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే సత్య సాక్ష్యము. మరి మనందరికీ తెలుసు, యోబు గ్రంథము మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు దేవుడు ముమ్మారు యోబు కోసం సాక్ష్యం పలికినట్లు యోబు విషయంలో యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వారు అని చెప్పి యోబు కోసం సాక్ష్యము. అదే విధముగా మరి లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనము చూసినప్పుడు జకర్యా ఎలిజబెతులు వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకునుచు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నట్లు మనం చూడగలుగుతున్నాం. అంటే గొప్ప ధననిధి కంటే మంచి పేరు, ఏ విధముగా దయని సంపాదించుకోవడము మంచిది అని మనకి అందరికీ తెలిసిన వాక్యాలే నేను చెప్తున్నాను. సామెతలు 22:1 దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రభునందు ప్రియులారా, నీ జీవితంలో నా జీవితంలో అనేక కార్యాల్లో మనము పైన కింద అయిపోయే వారంగా ఉన్నాం. కానీ ఇక్కడ అపోస్తల కార్యములు 22:12 చూసినప్పుడు అక్కడ కూడా మనము మంచి భక్తిపరుడి కోసము అననీయ పౌలు చెప్పుతూ గొప్ప వెలుగు నా మీద ప్రకాశించినప్పుడు ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు, అక్కడ కాపురం ఉన్న యూదులందరి చేత మంచి పేరు పొందిన అననీయ నా యొద్దకు వచ్చి అని పౌలు సాక్ష్యం పలుకుతున్నాడు. మన జీవితంలో ఈ సాక్ష్యము మనము ఏ విధముగా చూడొచ్చు అని మనము అన్నప్పుడు ప్రభునందు పిల్లల సామెతలు 27వ అధ్యాయము 2వ వచనంలో సాక్ష్యము గురించి రాయబడుతుంది. సాక్ష్యం అంటే నాకు నేను చెప్పుకునేది కాదు, నిన్న నేను చేసిన కార్యానికి ఈరోజు నా జీవితంలో సాక్ష్యం పలుకుతుంది. నేను తీసుకునే ప్రతి నిర్ణయము రేపటి దినమున నా మీద సాక్ష్యం పలుకుతుంది. అందుకనే కోర్టులో సాక్షులు లేకుండా ఏమీ జరగదు. అందుకనే దేవుడు సాక్షులుగా పైన ఆకాశమును కింద భూమిని తీస్తాడు. అంటే ఈ రోజు ఎంతో మందికి మన ఆసక్తి కలిగి ఉన్నాము, మంచి పేరు తెచ్చుకోవాలని, ఎవ్వరికీ కూడా చెడ్డోడు అనిపించుకోవాలని ఉండదు. ఏదో ఇచ్చిన జీవితంలో ఎవ్వరికీ కీడు చేయకుండా మన మట్టుకు మనము దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలని, కష్టమైన వారిగా కాదు. కనుక ఈ సామెతలు 27:2 ఏం చెప్తుంది? నీ నోరు కాదు, నీకు నువ్వు కాదు, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు, తనకి తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదని పౌలు అనేక చోట్ల రాస్తూ ఇక్కడ నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. కనుక రాయి బరువుగా ఉంటుంది అని చెప్పుతూ మూడుని కోపము ఇంకా బరువుగా ఉంటుంది, ఇసుక కూడా ఇంకా భారంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కనుక మనల్ని మనము పొగుడుకోవడం సొంత డబ్బా అవుతుంది. 10 మంది మన కోసం సాక్ష్యం పలకాలని దేవుని చిత్తమైంది. లూకా సువార్త 7వ అధ్యాయంలో నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపడతాడు అన్న ఆ శతాధిపతి కోసము అక్కడికి వచ్చిన యూదులందరూ ఏమని చెప్తున్నారంటే, ఇతను యోగ్యుడు నీ యొద్ద మేలు పొందుకొనుటకు, అతడు మనలను ప్రేమించి మందిరమును దేవాలయమును కట్టించెను అని ఆ శతాధిపతి కోసం మాత్రమే కాకుండా మరి మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 22వ వచనములో ఈ యొక్క కొర్నేలి కోసము వారు వచ్చి చెప్తున్న సాక్ష్యము, అతడు నీతిమంతుడు, దేవునికి భయపడువాడు, యూదుల అందరి వల్ల కూడా మంచి పేరు పొందినవాడైన శతాధిపతి అయిన కొర్నేలి. కాబట్టి మనము మన జీవితంలో బ్రతుకుతున్నామన్న పేరు ఉంది కానీ చచ్చిన వారమే అంటే మన గురించి వెంటనే పక్కోడు ఏమి సాక్ష్యం చెప్తున్నాడో ఈ రోజున ఆలోచించావా? నీ మాటలు దయతో ఉన్నవా? నీ మాటలు కనికరంతో ఉన్నవా? అంటే అర్థం ఏంటంటే సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో మనందరికీ తెలిసిన వాక్యాలు చెప్తున్నాను. 3వ వచనంలో దయా సత్యము అంటే, సత్యము అంటే the truth అని కాదు. నీవు ఒక మాట అన్నావు కదా, దానికి నిలబడి. ఎందుకు మాట మార్చేస్తావు? అప్పుడు అలా అన్నావు, ఇప్పుడు ఇలా అన్నావు అంటే ఎలా ఉంటుందంటే నిలకడలేని జనాంగము. ఒక మాట పలికామంటే ఆ మాటకు కట్టుబడరు, కానీ మాట అన్నామంటే పడని వంశంతో ఉన్న మనము, ఆత్మ అభిమానం అంటున్న మనము ఏ రోజునైతే దేవుని చిత్తాన్ని ఎరిగిన వారముగా ఉంటామో, దేవుని గుణగణాలు ఎరిగిన వారముగా ఉంటామో, దయను సత్యమును ఎప్పుడైతే విడిచిపోనీయకుండా వాటిని కంఠభూషముగా ఉంటామో, వాటిని హృదయం అనే పలక మీద రాసుకుంటామో, అప్పుడు నీ మాటల్లో మృదుత్వాన్ని బట్టి నీ చేతల్లో కఠినత్వం పోయి ప్రతిదీ కూడా క్షమాపణ హృదయంతో చూసినప్పుడు దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు నీవు దయ పొందుకుని మంచివాడివి అని. చాలా మంది మంచి వాళ్ళు అనిపించుకోవాలంటారు, కానీ దయ యోసేపు దయ పొందాడు, ఎస్తేరు దయ పొందింది, దావీదు దయ పొందాడు, దానియేలు దయ పొందాడు. ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో ప్రతి ఒక్కరు కూడా దయను సంపాదించుకున్నట్లు మనం చూస్తున్నాం. నీతిమంతుడు నికాసైన వాడు అని కాదు, నీవు నేను దయను పొందుకోవాలి అని యేసు వయస్సునందును దేవుని దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచు. ఎప్పుడైతే నీవు నీ నోటికి పదును పెట్టకుండా, నీ చేతలకి పదును పెట్టకుండా, నీ ఊపుకి పదును పెట్టకుండా, దేవుని యొక్క కనికరం మీద నిబ్బరము కలిగి మనిషి మనస్తత్వమును అర్థము చేసుకుని ప్రతి దానికి నేనే ముందు అని కాకుండా, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకుండా, ఆలోచన లేకుండా, దేనికి తొందరపాటు లేకుండా, ఏ రోజునైతే నీలో స్థిరత్వము వచ్చే వరకు, నీలో జడత్వము పోయేంత వరకు, నీకు నీవు కట్టబడేంత వరకు, నీ మనస్సు నీకు అదుపులో వచ్చేంత వరకు నన్ను చెప్పనీయండి. దేవుడు ఏమి గెలవాలని కోరుకుంటున్నాడో తెలుసా? నీవు అనేక మందిని ఓడించాలని దేవుని చిత్తం కాదు. నీవు గొప్ప రాజ్యాలను జయించాలి అన్నది దేవుని చిత్తం కాదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు లోకమును జయించి ఉన్నారు. లోకమును జయించిన విజయం మీ విశ్వాసమే. అంటే మనలో ఉన్న స్వార్థాన్ని, మనలో ఉన్న అహాన్ని, మనలో ఉన్న ద్వేషాన్ని, మనలో ఉన్న కుళ్ళు కపటాన్ని జయించడమే. అంటే దేవుడు నిన్ను, నీ అంతరంగాన్ని జయించాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు నీకు ప్రభువుగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడు నీకు యజమానుడిగా ఎప్పుడైతే నీ అంతరంగంలో యుద్ధరంగము సమాధానంతో నింపబడుతుందో, అంటే మనిషికి బయట నుంచి లోపలికి వెళ్ళేవి అతన్ని అపవిత్రుడిగా చేయవు, కానీ మనిషి హృదయంలోంచి బయటకు వచ్చేవి అనగా కుళ్ళు, కపటం, నరహత్య, దొంగతనం, వ్యభిచారం, ఇవన్నీ కూడా లోపల నుంచి బయటకు వచ్చి అతన్ని పాడు చేస్తున్నాయి. కనుక దేవుడు నీ అంతరంగాన్ని గెలవాలని ఒక పట్టణాన్ని జయించిన వీరుడు కంటే తన మనస్సుని జయించిన వాడు గొప్పవాడని ఈ రోజున ప్రభునందు ప్రియులా, నీవు మంచివాడివి అని ప్రజలు సాక్ష్యం పలకనవసరం లేదు. నీలో ఉన్న మంచిని నువ్వు బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తావు. నీలో ఉన్న తీర్పు తీర్చే స్వభావాన్ని నువ్వు కట్టిపెట్టడానికి ప్రయత్నం, నీలో ఉన్న అందరూ చెడ్డోళ్ళే నేను తప్ప అనే భావాన్ని నువ్వు తీయగలుగుతున్నావా? ఎవరి కోసం చెప్పినా రెడీమేడ్ ఆన్సర్ నీకు వాళ్ళు ఫలానా వాళ్ళు అని నీవు ముద్ర గుద్దగలుగుతున్నావా? అయితే జాగ్రత్త సుమా. ఈరోజు నీ క్యారెక్టర్ సూపర్, కానీ ఒక్కరోజు వస్తుంది నీకు అవసరమైనప్పుడు ఆ నలుగురు నీకు ముఖాన్ని చాటు వేస్తారు. మనము నేర్చుకుని ఉన్నాం నిన్న, దేవుడు తన ముఖాన్ని మరుగుపరచగా నేను ఆ స్థితి గుండా వెళ్ళి ఉన్నాను. అయిన వాళ్ళే కనీసం ముఖం కూడా లక్ష్య పెట్టకుండా ఎంత కఠినమైన కన్నీటితో కృంగి కృంగి కుంగి కుమిలి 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 ఏడుస్తూ ఎలా ఉంటుందంటే, గూడు చెదరి గుండె పగిలి బ్రతుకు భారమై నిలువలేక నా ప్రాణం. ఈ విధముగా నీవు అలాగ కుమిలి కుమిలి ఏడ్చినా కూడా దేవుని ఆజ్ఞ లేనిదే, దేవుని చిత్తము లేనిదే, దేవుని కృప లేనిదే నీవు నేను ఏమి చేయలేం. కనుక చాలాసార్లు సంఘాలు పెట్టేయడానికి, సంఘాల్లో పదవుల కోసం కోరుకుంటున్నాం. కానీ ఒక నాయకత్వానికి ఉండవలసిన క్యారెక్టర్ చెబుతూ ఇక్కడ తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో పౌలు గారు రాస్తూ, అతడు నింద పాలై అపవాది ఉరిలో పడిపోకున్నట్లు సంఘమునకు బయట ఉన్న వారి చేత సాక్ష్యము పొందవలసి ఉన్నది. కనుక సాక్ష్యమును కాపాడుకోవడము అనేది చాలా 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 ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ పౌలు మనకి చూసినప్పుడు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8:16 తీతు విషయంలో సాక్ష్యము పలుకుతున్నాడు, ఒనేసిమస్ విషయంలో సాక్ష్యం పలుకుతున్నాడు, ఫిలేమోనుకు రాస్తూ పలుకుతున్నాడు. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ రోజు నీ కోసము నీ కాపరి సాక్ష్యం పలకగలడా? నీ కోసం నీ ఆ పొరుగింట్లో వాళ్ళు సాక్ష్యం పలుకగలుగుతున్నారా? అతన్ని మేము చూసాము. అవును, నేను చాలా మందిని చూశాను. అతను భయంకరమైనటువంటి ఆ యొక్క చెడు వ్యసనాలతో వచ్చి దేవుని సన్నిధిని పూర్తిగా యూటర్న్ తిరిగిన వాళ్ళని అనేక మందిని నేను చూశాను. ఈ రోజున క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న మనము అంతెందుకు, అదేనండి క్రైస్తవులకి చేతబడి చేస్తారా? క్రైస్తవుల మీద దెయ్యాలు వాళ్తాయా? క్రైస్తవులకి దురాత్మ? మరి అవ్వమ్మ మహిమతో నింపబడింది, ఆత్మతో నింపబడింది, దేవుని కృపతో నింపబడింది. మరి ఆ చెడ్డ మాటలు విని ఆకర్షితురాలై పాపమును లోకంలోనికి తీసుకుని వచ్చి ఆ పండ్లు తినింది కదా. అంటే చాలా సార్లు మన క్యారెక్టర్ మీద మనకి జాలి ఉంటుంది, మన క్యారెక్టర్ మీద మనకి ఒక స్టబోన్ అంటే ఒక మొండి వైఖరి ఉంటుంది. జాగ్రత్త సుమా, నీవు మెత్తని వాడిగా, మెత్తని హృదయము కలిగి అనేక మంది ఆ యొక్క వాళ్ళు చీ అన్నా కూడా వాళ్ళని నువ్వు దీవించేవాడుగా, వాళ్ళని నువ్వు ప్రేమించేవాడుగా. అంటే దేవుని యొక్క వాక్యం మనం ముగించుకుంటే అపోస్తల కార్యములు అంతా కూడా అనేక మంది కోసము, లూదియ కోసము, ఎంతో మంది కోసం సాక్ష్యం పలికి ఉంది. ఆ చెరసాల అధికారి కొరకు సాక్ష్యం పలికి ఉంది. కానీ ఇక్కడ మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం, దేవుని రాజ్యము భోజనము పానము. చాలా సార్లు వాళ్ళ యొక్క ఆహార వ్యవహారాలను బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి అంచనా వేసి దూరం పెడుతూ ఉంటాం. కానీ దేవుని రాజ్యం ఎప్పుడు నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము. ఎప్పుడైతే నీతి సమాధానము నువ్వు కాపాడుకుంటావో అటువంటి సేవ దేవునికి ఇష్టముగాను మనుష్యుల దృష్టికి యోగ్యముగాను సమాధానము, పరస్పర క్షేమాభివృద్ధి. అంటే నీతో పాటు 10 మంది దీవించబడాలని, వారందరికీ నువ్వు పెద్దగా కాకుండా, పెత్తనము చేసేవాడిగా కాకుండా, వారందరికీ తోటి దాసుడుగా, లైక్ ఏ ఫ్రెండ్. ఎప్పుడైతే ఈ లోక నాయకత్వం తలగా ఉంటుంది, అయితే పరలోక నాయకత్వం పునాదిగా ఉంటుంది. దేవుడు నిన్ను పునాది రాయిగా వేసి వారిని నీ మీద కట్టుటకు, నీ సాక్ష్యం మీద వారిని కట్టాలని, నీ ముద్రలో వారు రూపింపబడాలని, నీ రూపము వారిలో చెక్కబడాలని నిన్ను పునాది రాయిగా వేసి దేవుడు తన మహిమ కొరకు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి గొప్ప వాక్యము నీవు నేను సాక్ష్యముగా పొందుకుని దేవుని కృపలో ఎదుగుటకు, దేవుని కనికరములో ఎదుగుటకు దేవుడు సహాయము చేయనుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి దీవెనకరంగా వీరిని, వీరి కుటుంబాల్ని మరి ఈ వాక్యములో వారు స్థిరపరచబడలాగిన యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.